హాయ్ అండి, welcome back to our channel అండి. ఈ రోజు అయితే గ్రూప్ sarees కలెక్షన్స్ చాలా ఉన్నాయని చెప్పాను కదా. రెడ్ కలర్ వివింగ్ లో మెయిన్లీ ఈ నవరాత్రికి అయితే రెడ్ కలర్ వివింగ్ లో చాలా మంది అడుగుతున్నారు. దట్ మన బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. సో కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five అండి. ఈ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. కన్ఫర్మ్ ఆర్డర్ అయితే వీడియో కాల్ కూడా చేయొచ్చు. అండ్ పేమెంట్ నెంబర్ కానీ కాల్ చేయాలనుకున్న నెంబర్ కానీ సేమ్. అండ్ లైవ్ లొకేషన్ కూడా షేర్ చేస్తాం. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two Sunset hospital opposite line లోనే ఉంటుంది. ఇది మన స్టోర్ లొకేషన్. అండ్ విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ ఫెస్టివల్ సీజన్ కి ధమాకా ఆఫర్స్ అయితే ఉన్నాయి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే స్టోర్ లో కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయి. అండ్ పట్టు వీవింగ్ లో కూడా మనకి ప్యూర్ పట్టు నుంచి సెమీ పట్టు వరకు కూడా కలెక్షన్స్ ఉన్నాయి. ఫ్యాన్సీలో ఉన్నాయి and normal daily wear collections లో ఉన్నాయి అండ్ గ్రూప్ sarees కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అందులో నేను ఒక కలెక్షన్ చూపిస్తున్నా గ్రూప్ వీవింగ్ లో. సో ఇది ఓవరాల్ గా వచ్చేసి రెడ్ కలర్ లో వచ్చింది. saree వచ్చేసి మనకి బాందిని వీవింగ్ లో వచ్చింది. ఫుల్ బాందిని saree అన్నమాట. క్లాత్ వైజ్ వచ్చేసి మనకి డోలాలో వస్తుంది అండ్ బాందిని వీవింగ్ లో మనకి మీనాకరీ వర్క్ తో వస్తుంది. బాటమ్ లో వచ్చేసి బార్డర్ బిగ్ బార్డర్ వీవింగ్ ఉంటుంది. టాప్ లో వచ్చేసి మనకి టూ ఇంచ్ బార్డర్ వీవింగ్ ఉంటుంది. అండ్ ఓవరాల్ గా saree కూడా చూపిస్తాను. చాలా చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్ అండి saree అయితే. saree అయితే ఓవరాల్ గా ఇలా వస్తుంది. ఓకేనా, ఇది saree చాలా స్మూత్ వీవింగ్ లో కలర్ వచ్చేసి మనకి darkish red colour with bandhani design తో వచ్చింది. ఓవరాల్ గా saree కూడా మొత్తం మనకి ఈ వీవింగ్ లోనే ఉంటుంది. saree కూడా ఓవరాల్ గా చూపిస్తాను చూడండి. అండ్ పళ్ళు కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు కూడా మనకి ఫ్లవర్స్ బాందిని డిజైన్ తో వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్ లో లుక్ వైజ్ కూడా రెడ్ కలర్ అంటేనే చాలా చాలా బాగుంటుంది. ఇది ఓవరాల్ గా saree. అండ్ saree కూడా చాలా బాగుంది. అండ్ ఇందులో బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి మనకి రెడ్ కలర్ వీవింగ్ లోనే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ స్మాల్ డిజైన్ తో వస్తుంది రెడ్ కలర్ లో. అండ్ టాప్ లో వచ్చేసి కూడా మనకి బార్డర్ వీవింగ్ ఉంటుంది. బాటమ్ లో కూడా మనకి బిగ్ బార్డర్, సేమ్ saree లో ఎలా అయితే బార్డర్ ఉంటుందో సేమ్ అలానే బ్లౌజ్ కూడా ఉంటుంది, బార్డర్ వీవింగ్ ఉంటుంది బాటమ్ లో. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసి six hundred and twenty five rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. సో బల్క్ క్వాంటిటీలో ఉన్నాయి sarees అయితే, కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయి. అండ్ క్యాటలాగ్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది క్యాటలాగ్.
రెడ్ కలర్ వీవింగ్ లో. అండ్ ఇది వచ్చేసి క్యాట్లాగ్ పీస్. క్యాట్లాగ్ చూడండి, బాందిని డిజైన్ లో చాలా చాలా బాగుంది. అండ్ విత్ డోలా సిల్క్ లో వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసి just only six hundred and twenty five rupees మాత్రమే. కలెక్షన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. అండ్ మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. Just only six hundred and twenty five rupees మాత్రమే. చూసారు కదండి, కలెక్షన్ స్టాక్ అయితే చాలా ఉంది. సో నచ్చిన వాళ్ళు నచ్చిన saree ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. కలెక్షన్స్ చాలా ఉన్నాయి. అండ్ ఈ saree కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. ఈ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ ఈ sarees ఏ కదండి, ఇంకా all sarees and fabrics, dresses and fabrics కూడా ఉన్నాయి. విత్ స్టిచ్చింగ్ తో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. అండ్ లైవ్ ఛానల్స్ కూడా ఫాలో అవుతుండండి. డైలీ లైవ్ ఛానల్స్ వస్తుంటాయి. ఈ ఫెస్టివల్ సీజన్ కి ధమాకా offer seventy to eighty percent off లో అయితే వస్తున్నాయి. సో వెంటనే లైవ్ ఛానల్ ఫాలో అవుతుండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.